మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకువని మీ వద్దకు వచ్చి ఉన్నారు కనుక రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, మన దేశాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు చెల్లి చేసుకుంటూ స్తుతులు చెల్లించుకుందాం. దేవుని పిల్లారా, స్తోత్రం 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 స్తోత్రం. ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడే మాటలైతే నియమించండి. ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, సామెతల గ్రంథము పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఒక మంచి మాట రాయబడింది. దేవుని పిల్లరా, ఎదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు, తగిన దానికంటే తక్కువ ఇచ్చి ఇత్తి లేమి గలవారు కలరు అన్నాడు. అంటే దేవుని దేవుడు మనకి రెండు భాగాలను తెలియచేస్తున్నాడు దేవుని పిల్లరా. ఏమంటే ఎదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు. ఎదజల్లటం అంటే ఏంటి దేవుని పిల్లరా? ఎదజల్లటము, రైతున్నాడు పొలంలో, ఎక్కువ గింజలు ఎదజల్లాడు అనుకో పంట ఎక్కువగా కూర్చుకోవచ్చు. కొంచెం పలసగా జల్లి వచ్చాడు అనుకో పలసగానే కూర్చు అంటే కోత కొద్దిగానే వస్తుంది దేవుని పిల్లలు. అలాగనే మన జీవితంలో కూడా దేవుని నిమిత్తం ఎక్కువ ఎవరైతే ఎదజల్లగలరో, ఎక్కువ ఎవరైతే ఆజ్ఞ పాటించి ఎదజల్లగలరో వాళ్ళు ఎలాంటి వాళ్ళంట దేవుని పిల్లలారా, వాళ్ళు సమృ అభివృద్ధి పొందుతారు. ఎక్కువ ఎదజల్లి అభివృద్ధి పొందుతారు. తగిన దానికంటే తక్కువ అంటే దేవుడు చెప్పిన దానికంటే తక్కువ ఇస్తూ దేవుడి కార్యక్రమాలకి తక్కువగా దేవుడు పనులు చేస్తూ ఎవరైతే ఉంటారో తమ కోసం ఈ లోకాన్ని వదిలిపెట్టిన తర్వాత తక్కువ కూర్చుకునే అవకాశం ఉంటుంది. ఎక్కువ ఎలా వస్తుంది దేవుని పిల్లారా? తక్కువ కూర్చుకుండే అవకాశం వస్తుంది. ఎక్కువ ఎదజల్లి వాడు ఎలా ఉన్నాడంటే ఎక్కువ అభివృద్ధి పొందుతాడు అతడు అన్నాడు. అంటే ఈ లోక విషయంలో కూడా చూడండి, పొలంలో ఎక్కువ గింజలు ఎత్తితే ఎక్కువ పంట వస్తుంది, తక్కువ గింజలు ఎత్తితే తక్కువ పంట వస్తుంది. దేవుని విషయంలో కూడా ఎక్కువ ఎదజల్లితే దేవుడు కార్యక్రమాల నిమిత్తం ఎక్కువ పంట పరలోకంలో పుచ్చుకుంటాం. తక్కువ ఇత్తామనుకో లేమిలేకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్త నాయన అంటున్నాడు. కనుక ఎక్కువ విత్తేవారిగా, ఎక్కువ మన కోసం అభివృద్ధి పొందేవారుగా ఉండునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, జమ్ము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఎక్కువ ఎదజల్లి అభివృద్ధి పొందేవారిగా మేమందరం ఉండినట్లు కృప చూపండి తండ్రి.
ఇవ్వవలసిన దానికంటే కూడా తక్కువ నా తండ్రి ఎదచల్లి లేమి లేకపోయే వారిగా మేమందరం ఉండకుండా తండ్రి, అలాంటి మనసునైనా మాకు లేకుండా మీరు చేయమని అడుగుతున్నాం తండ్రి. ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో తండ్రి, వారి హృదయాలు ఫలింపు చేయ తండ్రి. మారు మనసు రక్షణ దయచేయండి అయినా. ఎవరైనా కుటుంబాల్లో నెమ్మది లేకుండా అనారోగ్యంతో బాధపడుతుంటే తండ్రి, తల మొదలుకొని అరికాలు వరకు ముట్టి స్వస్థతను కలుగు చేసిన తండ్రి నైనా, మరి ఉద్యోగాల నిమిత్తం చదువుల నిమిత్తం బిడ్డలు బయటకు వెళ్తుండగా రాకపోకలు కృప చూపి ఆరోగ్యము దయచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.